ఈ థియేటర్కి, ఈ ప్లేస్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. ఈ థియేటర్కి రావడం ఇదే మొదటిసారి, కానీ ఇక్కడే ఇంతకు ముందున్న సత్యం థియేటర్లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను. సో ఈ ప్లేస్కి ఈ రోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది. అండ్ అది could be the title also. Dad direct చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ ఉంది అనుకుంటున్నాను. అండ్ ఈ నరేష్ విషయంలో నేనే ఒక రకంగా నేనే తన్ని కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం. ఎందుకంటే back to back comedy films చేస్తుండేవాడు. And ఎంత మంచి ఆర్టిస్ట్ తెలుసు నరేష్ నాకు. తను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని. అయితే ఈ రోజు అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు, అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు. సో
జెర్సీ 2 అంట, జెర్సీ 2 అంట.
నేను లేనుగా, అయిపోయింది కదా, మరి టూ ఎవరు చేస్తారు చూసుకోండి. అందరూ కమర్షియల్ అసలు ఏం దీని తర్వాత, but I'm very very happy today. ఈ సినిమా ఒక చాలా సరదాగా చాలా హాయిగా నేను ఆ కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్ళి, అది I'm sure అందరూ చాలా రిలేట్ అవుతారు. అండ్ చాలా ట్రైలర్ని బాగా ఎంజాయ్ చేశాను. అండ్ సినిమాని కూడా మే 3 రోజు థియేటర్లో ఎంజాయ్ చేయాలనుకున్నాను నరేష్తో కలిసి సినిమా చూసి. అండ్ ఇంకా ఇక్కడ నుంచి I already it is like everybody saying Naresh second inning start అయింది యాక్టర్గా, పర్ఫార్మర్గా. దాన్ని ఆ ఒకటి అడుగు అనేది ఇంకొక మెట్టు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.